దోస్తులందరికీ నమస్తే. మళ్ళొక చిన్న విషయంతో మేము ముందుకు వచ్చిన. చిన్న పామునైనా పెద్ద కట్టెతో కొట్టాలని మన పెద్దలు అన్నారు. దాన్ని ఊరికే మర్చిపోద్దు. అవును, ఈ సామెత ఈ సందర్భంలో మీరెందుకు చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఫోను రీఛార్జ్ చేసే క్రమంలో కావచ్చు, ఒక ఫోన్పే అకౌంట్ పైసలు కొట్టడానికి కావచ్చు, లేకపోతే అకౌంట్లో డబ్బులు వేయడానికి కావచ్చు, మనం మెసేజ్ సెండ్ చేసే క్రమంలో ఓవర్లుక్లో కావచ్చు, లేకపోతే మనం పంపించే మెసేజ్ ఒకరికి కాకపోతే ఇంకొకరు పంపించే క్రమంలో కావచ్చు, చాలా వరకు మనం మిస్టేక్ చేస్తూ ఉంటాం. ఈ మిస్టేక్లను సవరించడానికి ఈ వీడియో చేస్తున్నా. ఒక సంఘటన జరిగింది ఈ మధ్యలో. బేకరీ ఆయనకు అతను మహాన్స్ అని పేరు చెప్తే మర్చిపోయి ఏదో ధ్యాసలో ఉండి హిమాన్స్ అని రాసిండట. ఇంటికి వేసరికి వాళ్ళ భార్య వాళ్ళ పక్కోళ్ళ పేరు హిమాన్స్ అట. అంటే మనోళ్ళది మర్చిపోయి మందిని గుర్తుపెట్టుకుంటేనే పెద్ద లొల్లి. ఇది చిన్న పొరపాటే, కానీ దీని ఫలితం పెద్దగా ఉంటుంది. ఎందుకంటే చాలా రిగ్రెట్ కావాల్సి, దాంతోపాటు గొడవలు జరగడం ఇలా జరుగుతుంటుంది. కాబట్టి మనం ఈ తప్పును చేయకుండా మనం సరిచూసుకొని ఇక నుంచి మంచిగా చేద్దాం. Thank you friends.